హలో ట్రేడర్స్, స్టాక్ మార్కెట్లో మనము ఇంట్రాడే ట్రేడింగ్ చేసినప్పుడు మెయిన్గా మనకు వచ్చే థాట్ ఏంటంటే ఎలాంటి స్టాక్స్లో ట్రేడ్ చేయాలన్నమాట. మనం జనరల్గా ఏంటంటే 1 minute scalping అని, 3 minutes scalping అని, 5 minutes scalping అని చేస్తూ ఉంటాం కదా. ఈ విధంగా చేసినప్పుడు క్విక్ ప్రాఫిట్ రావడానికి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీతో పాటు ఎలాంటి స్టాక్స్ను మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు హై వోలటాలిటీ, హై వాల్యూమ్స్ ఈ విధంగా ఉన్న స్టాక్స్ని మనము చూసుకొని ట్రేడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎలాంటి స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసుకోవాలి అనే విషయాలు మన మైండ్లో తడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఈ వీడియోలో నేను 7 పవర్ఫుల్ స్టెప్స్ చెప్తున్నాను. ఈ స్టెప్స్ కింద మీరు ఫాలో అవుతే డెఫినెట్గా ఒక మంచి స్టాక్స్ని మీ ఓన్ అనాలసిస్తో చేసుకోవచ్చు. లేదా మీకు చాలా సింప్లిఫైడ్ కూడా కావాలి అనుకుంటే నేను ఒక వెబ్సైట్ ద్వారా కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకోకుండా ఆ స్టెప్స్ ఏంటి, వాటి నుండి ఏ విధంగా మనం ట్రేడ్ చేయవచ్చు అనేది కూడా నేర్చుకుందాం అనమాట. Let's go for the video. So friends, మీరు నా స్క్రీన్ చూస్తున్నారు. ఫస్ట్ మనము స్టెప్ 1 చూద్దాం. స్టెప్ 1 ఏంటంటే ప్రీ మార్కెట్ ప్రిపరేషన్. జనరల్గా ఏంటంటే మార్కెట్ ఓపెన్ అయ్యే ముందు ఏ స్టాక్స్ యాక్టివ్గా ఉన్నాయో తెలుసుకోవాలన్నమాట. Top gainers, top losers list ఒకసారి మనం చూసుకోవాలన్నమాట. ప్రీ మార్కెట్లో గ్యాప్ అప్ లేదా గ్యాప్ డౌన్ అయిన స్టాక్స్ ఎక్కువగా ట్రెండ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్, ఒక స్టాకు 3% గ్యాప్ అప్ లేదా హై వాల్యూమ్తో ట్రేడ్ అవుతుంటే అది ఓపెనింగ్లోనే స్కాల్ప్ చేయడానికి బెస్ట్ అన్నమాట. ఓకే, ఒకసారి మనము ఇక్కడున్న చార్ట్ని పరిశీలిద్దాము. మీరు చూస్తే చూడండి, ఇక్కడ మనకు అన్నీ ఉంటాయి. Stock list, market gains, best returns, high dividend, top mid cap, ఇవంతా వదిలేయండి. సో నిఫ్టీ 50లో ఇక్కడ చూడండి, మీరు అన్ని చూడొచ్చు. నిఫ్టీ 100 స్టాక్ చూడొచ్చు, మొత్తం అన్ని. సో ఇక్కడ మనకి బై డిఫాల్ట్ మనకి నిఫ్టీ 50 ఉందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. టాప్ గెయినర్స్ ఇవాళ ఏమున్నాయి. నేను స్టాక్స్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను, ఎఫ్ఎన్ఓ కాదు. సో స్టాక్స్ సంబంధించి ఇక్కడ ఎఫ్ఎన్ఓ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ నేను ఇక్కడ స్టాక్స్ అనేది మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బోర్డుకు వస్తే మనకు తెలుస్తుంది టాప్ లూజర్స్, గెయినర్స్ ఎవరు, లూజర్స్ ఎవరు ఇవాళ అనేది మనకి ఇక్కడ క్లియర్గా మనకు తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఇది మనకు ఈ విధంగా ఇయర్లీ హై ఏది ఉంది, ఇయర్లీ లో ఏంది, movers by value, movers by volume, ఇలా ప్రతిదీ మనం చూసుకోవచ్చు అనమాట. ఇది మనకు స్టెప్ 1 అనమాట. స్టెప్ 2 ఒకసారి చూద్దామంటే, స్టెప్ 2 వచ్చేపటికి హై వాల్యూమ్ కన్ఫర్మేషన్ అనమాట. సో స్టాక్స్ ట్రెండ్ చేయడానికి ఒకే కారణం ఏంది అంటే వాల్యూమ్, అవునా కదా? సో వాల్యూమ్ ఎక్కువగా ఉందంటే స్టాక్ మనకి అప్ ట్రెండ్ కానీ డౌన్ ట్రెండ్ కానీ అవడానికి ఉంటుంది. 1 minute చార్ట్లో సడన్ 2x కానీ 3x కానీ వాల్యూమ్ స్పైక్ అయిందనుకోండి, అది ఒక సిగ్నల్గా మనము భావించాలన్నమాట. ప్రైస్ ప్లస్ వాల్యూమ్ కలిసి మూవ్ అయితే మాత్రం ట్రెండ్ స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఓకే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లో వాల్యూమ్ స్టాక్స్ని అవాయిడ్ చేయండి, స్ప్రెడ్ ఎక్కువగా ఉంటాయి, మీరు ట్రాప్ అవుతారనమాట. ఓకే, అది గుర్తుపెట్టుకోండి అనమాట. సో ఇప్పుడు మనము ఇక్కడికి వచ్చేసి చూడండి. సో ఇది వాల్యూమ్ చూడండి, వాల్యూమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. వాల్యూమ్ బజాజ్ ఫైనాన్స్ చాలా ఎక్కువగా ఉంది అనమాట. ఇక్కడ మీరు బాగా జాగ్రత్తగా గమనిస్తే బజాజ్ ఫైనాన్స్ వాల్యూమ్ ఎక్కువగా ఉంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్ని క్లిక్ కొట్టి ఇక్కడ మనకి చార్ట్ ఓపెన్ అయింది చూడండి. సో ఇక్కడ ఇప్పుడు క్యాండిల్స్లో పెట్టండి. సో వాల్యూమ్స్ అనేది చాలా చాలా జాగ్రత్తగా గమనించుకోవాలన్నమాట. వాల్యూమ్స్ అనేది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. అది అప్ కానీ డౌన్ కానీ చూడండి. ఇక్కడ ఉంటే చూస్తే మనకు అన్ని డౌన్ ట్రెండ్ అనమాట. ట్రెండ్ లైన్ తీసుకొని ఇక్కడ చూడండి. సో మొత్తం మనకి డౌన్ ట్రెండే హిట్ అయ్యింది అనమాట. సో ఈ విధంగా చూసుకోవాలి. ఇది స్టెప్ 2. స్టెప్ 3 వచ్చేప్పటికి ఇండికేటర్ సెటప్ అనమాట. సో స్కాల్పింగ్కి మెయిన్గా రెండు ఇండికేటర్స్ బాగా కలిసి వస్తాయి అనమాట. ఒకటి వచ్చేసి volume weighted average price, second వచ్చేసి exponential moving average. Exponential moving average 1 minute scalping వచ్చేసి 9 and 12 పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. వాల్యూమ్ వెయిటెడ్ ఏ విధంగా ఉంటుందంటే ప్రైస్ ఎబో వాల్యూమ్ వెయిటెడ్ ఉంటే బుల్లిష్ అని, కింద ఉంటే బేరిష్ అని కూడా అంటూ ఉంటారనమాట ఇండికేటర్. ఇదే కాదు, సో ఈ స్టెప్ 3 మనం చెప్పుకున్న విధంగానే కాదు అనమాట. సో మీ ఇష్టం అది. సో ఇక్కడికి వచ్చేసి వాల్యూమ్ వెయిటెడే కాదు, ఏదైనా మీకు సపోజ్ మీకు వేరేది ఏదైనా ఐడియా ఉన్నా అది కూడా తీసుకోండి. అది కూడా తీసుకొని దాని ప్రకారం కూడా మనం ట్రేడ్ చేయొచ్చు అనమాట. సో ఏ టెక్నికల్ ఇండికేటర్ మీకు వర్తిగా ఉంటుందో అది చూడండి అనమాట. స్టెప్ 4 వచ్చేసి order flow and market depth. Professional scalpers ఒక సీక్రెట్ టూల్ యూజ్ చేస్తారనమాట. అది ఏందో తెలుసా? ఆర్డర్ ఫ్లో లేదా మార్కెట్ డెప్త్. సో వాళ్ళు ఏం చేస్తారంటే బయర్స్ ఎక్కువగా అగ్రిగేసివ్గా బిడ్ చేస్తే స్టాక్ అప్ అనేసి, సెల్లర్స్ ఎక్కువగా అగ్రిగేసివ్గా ఆస్క్ హిట్ ఇస్తే స్టాక్ డౌన్ అనేసి ఇలా చూస్తూ ఉంటారు కదా. సో ఇది వచ్చేసి మనకు బ్రోకరేజెస్లో ఉంటుంది ఆర్డర్ ఫ్లో చార్ట్, అది ఒకసారి చూడండి అనమాట. స్టెప్ 5 వచ్చేసి సెక్టార్స్ అండ్ ఇండెక్స్. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో చూస్తే దాన్ని మాత్రమే చూస్తారు. ఎప్పుడు అలా చూడకండి అనమాట. దానికి సంబంధించిన బ్యాంక్ నిఫ్టీ చేస్తున్నప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ ఏదైతే దీన్ని కదలికల్ని చేంజెస్ చేస్తాయో అలాంటివి కూడా మనం చూడడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సెక్టార్ ఇండెక్స్తో పాటు స్టాక్స్ చూడడం అనేది చాలా important. Quick check list for entry అనమాట. ఎంట్రీకి ముందు 3 చెక్ లిస్ట్ చేయండి. ఒకటి వచ్చేసి స్టాక్ టాప్ గెయినర్స్ లేదా లూజర్స్ ఏదో చూడండి, హై వాల్యూమ్ ఉందా లేదా చూడండి, తర్వాత volume weighted plus EMA alignment ఉందా లేదా, ఇవి కన్ఫామ్గా చేసుకునే ట్రేడ్ స్టార్ట్ చేయండి అనమాట. స్టెప్ 7 వచ్చేసి risk management. So remember, 1 minute ట్రేడింగ్లో ప్రాఫిట్ స్మాల్గా కానీ క్విక్గా కానీ వస్తాయి. ప్రతి ట్రేడ్కి స్టాప్ లాస్ పెట్టండి. ఒకరోజు 2 లేదా 3 స్టాక్స్ పైన ఫోకస్ చేయండి. ఓవర్ ట్రేడింగ్ చేయకండి, ఇది మీ క్యాపిటల్ని డిస్ట్రాయ్ చేస్తుంది. కాబట్టి తక్కువ ప్రాఫిట్ ఎక్కువ స్టాక్స్లో ట్రేడ్ చేయడము, ఎక్కువ ప్రాఫిట్ని చూసుకొని చేయండి అనమాట. సో ఈ 7 స్టెప్స్ మీరు ఫాలో అయితే గిన పర్ఫెక్ట్గా ట్రేడ్ అనేది మనం 100% చేయొచ్చు. అదేవిధంగా మీకు నేను చెప్పాను కదా, సో మీకు ఒక వెబ్సైట్ కూడా చూపిస్తానని, ఆ వెబ్సైట్ చార్ట్ ఇంక్. సో ఇక్కడ మీరు చూడొచ్చు.
చార్టింగ్ ఇక్కడ చూస్తే మీకు అన్నీ ఇస్తుంది బ్రేక్అవుట్స్ చూడండి. సో ఇక్కడ స్క్రీనర్స్కి వెళ్ళండి. సో ఈ వెబ్సైట్లో స్క్రీనర్స్కి వెళ్ళి fundamentally scans, top loud, candlestick pattern scan. So ఇక్కడ చూడండి మనకి bullish harami for 15 minutes A chart వచ్చినాయి. తర్వాత range breakout, bullish scan, bearish scan, bullish engulfing ఏ స్టాక్స్. దీన్ని క్లిక్ కొట్టినానుకో బుల్లిష్ ఎంగల్ఫింగ్ ఏ స్టాక్స్కి వచ్చాయి చూడండి. ప్రజెంట్ ఏ స్టాక్స్ లేవన్నమాట, బుల్లిష్ ఎంగల్ఫింగ్ ఉండేది. తర్వాత సో పర్ఫెక్ట్ బేరిష్ ఎంగల్ఫింగ్ చూద్దాం. సో బేరిష్ ఎంగల్ఫింగ్ మనకి సన్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఉందన్నమాట. ఈ విధంగా కూడా మనము సో అన్ని చేయకోకుండా ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది కూడా చూడొచ్చు అనమాట. తర్వాత మీకు ఒక్కటి వచ్చేసి నేనేం చెప్తున్నా అంటే, సో అక్యురేట్గా ట్రేడ్ చేసే వాళ్ళకు ఇది ప్రీమియం సబ్స్క్రిప్షన్ కంపల్సరీ ఉండాలి. సో ప్రీమియం సబ్స్క్రిప్షన్ కాబట్టి బిగినర్స్ ఎవరైతే ఉంటారో అవి ఇక్కడ అవాయిడ్ చేసేసి నేను చెప్పిన 7 స్టెప్స్ మీరు ఫాలో అవ్వండి అనమాట. అప్పుడు మీకు అన్నీ క్లారిటీగా వస్తాయన్నమాట. తర్వాత ఈ వెబ్సైట్లో నేను డిజైన్ చేసినట్టు కూడా ఉంది. సో మీరు చూడొచ్చు, Ramana buy call using Ichimoku cloud, Ramana buy call for intraday equity, Ramana buy call for intraday F&O అనేసి. సో ఈ మూడు నేను డిజైన్ చేశాను. ఈ మూడు ప్రకారం నాకు ప్రీమియం ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఈ మూడింటిని యూజ్ చేసి నేను ట్రేడ్ చేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఇలాంటి అప్డేట్స్ కోసం డెఫినెట్గా Ramana Digital Media subscribe చేసి సపోర్ట్ చేయాలి. So thank you friends, thank.